హాయ్ మనుషులు, అంతా కుశలమేనా? మరైతే మాట్లాడుకుందామా ఈరోజు మనసు చెప్పే మాటలు. సో మన ఛానల్ పేరు వచ్చేసి మనసులో మనసు చెప్పే మాటలు. జనరల్గా ఏంటంటే ప్రతి ఒక్క మనిషికి, అంటే లైక్ మెన్ అవ్వచ్చు, ఉమెన్ అవ్వచ్చు, ఎవరికైనా లైఫ్లో ప్రతిదీ కష్టం కానీ నష్టం కానీ బాధ అయినా ఆనందమైనా ఎవరికైనా షేర్ చేసుకోవాలని ఉంటుంది. బట్ కాకపోతే ఏంటంటే మనకి సరైన ఫ్రెండ్ ఉండడు, లేకపోతే అబ్బాయిలకైతే ఫ్రెండ్స్ ఉండరు, అమ్మాయిలకైతే ఫ్రెండ్స్ ఉండరు, ఎవరికైనా, లేకపోతే వర్క్లో ఉన్నప్పుడు కొలీగ్స్, అంటే ఎవరిని నమ్మాలో నమ్మకూడదో అర్థం కాని సిచ్యువేషన్ ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి. సో అలాంటప్పుడు మన మనసులో ఉన్న ప్రతి బాధ మనసులోనే ఉంటుంది. సో ఈరోజు జనరల్గా అసలు నేను ఈ టాపిక్ తీసుకొని వచ్చింది దేనికంటే,
సో మన మనసులో ఎప్పుడైనా సరే ఒక బాధ, ఆనందం ఏదనిపించినా మనం ఎవరికైనా షేర్ చేసుకుంటేనే, ఇప్పుడు ఆనందం షేర్ చేసుకుంటే ఇంకా హ్యాపీనెస్ ఎక్కువ అవుతుంది. అదే సాడ్నెస్ షేర్ చేసుకుంటే అట్లీస్ట్ కొంతలో కొంతైనా తగ్గుతుంది. సో అలా ఏంటంటే మనం చెప్పుకోవడానికి ఒక పర్సన్ అనే వాళ్ళు ఎవరు లేక మనలో మనమే బాధపడతా, అరే ఎవరైనా ఉంటే చెప్పుకోవడానికి బాగుంటుందని అనుకొని, లేకపోతే పక్క వాళ్ళని చూసి వాళ్ళకి చెప్దామా వీళ్ళకి చెప్దామా అని ఆలోచించి ఎవరో ఒక రాంగ్ పర్సన్ సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి చెప్పి, ఆ తర్వాత అరే మనం మిస్టేక్ చేసాం లైఫ్లో, చెప్పకపోతే బాగుండేదేమో అనుకొని అలా బాధపడి, మనసు అనేది చాలా చాలా సెన్సిటివ్ అన్నమాట. సో దాని గురించి చెప్పుకుంటేనే మనకి ఎంత చెప్పుకున్నా తక్కువే మనసు గురించి. సో ఇంతవరకు అయితే నేను చెప్తున్నాను. సో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు.